Friends, welcome to Kanuru Kaburulu. చూడండి, ఈరోజు మా బాబు శ్రీనివాస్ గారింట్లో రుద్రాభిషేకం అండి. జ్ఞానేశ్వర శర్మ గారు చేస్తూ ఉన్నారు. ఎంతో అద్భుతంగా చేస్తారు ఆయన. ఈరోజు ముఖ్యమైన రోజు, మాఘమాసం మొదటి రోజు. ఇప్పుడే సూర్యార్చన జరిగింది. సూర్యార్చన తర్వాత రుద్రాభిషేకం జరుగుతూ ఉంది.
మంత్రం చెప్తూ చదవాలి నీళ్ళు. ఆ గాయత్రి మంత్రం, ఆ మంత్రం చదువుతున్నప్పుడు చదివి చేస్తే అందులో దోషాలు పోతాయి. ఆ పదార్థాల్లో ప్రతి పదార్థంలో మూడు రకాల దోషాలు ఉంటాయి. పాత్ర దోషం, పదార్థ దోషం, ఆ పదార్థాన్ని సంపాదించిన విధానంలో దోషం. ఈ మూడు రకాల దోషాలు ఉంటాయి. ఆ దోషాలతో ఉన్న పదార్థాలు తిన్నప్పుడు మనం కూడా దోషమే, మన మనసు కూడా కలుషితమే. సో ఆ దోషాలన్నీ పోవటానికి, ఆ పదార్థాల్లో దోషాలు పోవటానికి ముందు గాయత్రి మంత్రంతో నీళ్లు చల్లాలి. సత్యం త్వత్తేన పరిశించామి. ఆ పదార్థాల చుట్టూతా నీళ్లు కింద పడేటట్టు నీళ్లు తిప్పాలి. ఏదైనా ఏం చేస్తుంటారంటే విఘ్నేశ్వరుడు పూజ చేస్తాము, అక్కడ పెడతాము, విఘ్నేశ్వరుడు చుట్టూతా కూడా తిప్పేస్తూ ఉండాలి. అన్నిటి కాదు, ఆ పదార్థ నైవేద్యం పెట్టే పదార్థాలు చుట్టూతానే ఈ నీళ్లు పడేటట్టు తిప్పాలి. తర్వాత సత్యంత్వత్తేన అమృతమస్తు, ఈ పదార్థములు అమృతములుగా తయారగుగాక అని చెప్పి దాని మీద ఒక బొట్టు నీళ్లు వేయాలి ఆ పదార్థాలు నైవేద్యం పెట్టే పదార్థాల పైన. సో అప్పుడు అవి అమృతమైన పదార్థాలుగా మారిపోయాయి. ఇప్పుడు ఆ అమృత పదార్థాలను దేవుడికి నైవేద్యం పెట్టాలి. అది పెట్టేప్పుడు కూడా చేతిలో ఒక పువ్వు, తమలపాకు, లేకపోతే ఉద్ధరిణం ఏదో పెట్టుకుని మనం పిల్లవాడిని ఒళ్ళు కూర్చోపెట్టుకుని ఎలా నోట్లో పిల్లవాడికి పెడతామో ఆ విధానంగా భగవంతుడికి అర్పించాలి. అంతే కదా. ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ ఇలా తోసేస్తూ ఉంటాం. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య ఉదక పానీయం సమర్పయామి. అమృతాభిధానమసి ఉత్తరాపోషణం సమర్పయామి. హస్త ప్రక్షాళనం సమర్పయామి. పాద ప్రక్షాళనం సమర్పయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం మనోన్మనాయ నమః. తాంబూలం సమర్పయామి. పళ్ళక్కర్లేదు. మనసో మే అస్తు ఏనో మానిగా అం కథమచ్చనాహం విశ్వే దేవాసో అధివోచతామే దేవీ షడుర్వీరుణ కృణోత విశ్వే దేవాస ఇహ వీరయధ్వం మా ఆస్మహి ప్రజయామా తనూభిర్మారధామద్వేషతే సోమరాజన్ అగ్నిర్మన్యుం ప్రతినుదన్ పురస్తాదబ్ధో గోపా పరిపాహినస్త్వం ప్రత్యంచో యంతు నిగుతః పునస్తే మైషాం చిత్తం ప్రబుధా వినేశత్ దాతా ధాతృణాం భువనస్య యస్పతిర్దేవగుం సవితారమభిమాతిషాః. సకల పూజా పరిపూర్ణార్థే గంధాక్షత పుష్పాణి సమర్పయామి. ఆ ఒత్తి కొద్దిగా తగ్గించండి, మరి ఎక్కువ యువతలది. అది అట్లా ఇది కూడా కొంచెం తగ్గించండి.
అటు పాయింట్ అటు జరపాలంట సైడ్, ఫోటో సైడ్కి.
అది కొంచెం
అది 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 అది
మీరు కూడా
ఎక్కడ పెట్టుకుంటారండి?
భాష అర్థమవుతుంది. అట్లాగే శివుని అభిషేకం చేయాలంటే అదొక హైయెస్ట్ పవర్, కొన్ని క్రోర్స్ ఆఫ్ వోల్టేజ్ ఉన్న ఎనర్జీ అది. అలాంటి ఆ ఎనర్జీ ఉన్న ఆ శివలింగాన్ని ముట్టుకోవాలంటే నీలో అంత ఎనర్జీ ఉండాలి. ఇప్పుడు ఉంది కరెంటు 230 వోల్ట్స్, మనం ముట్టుకుంటే ఏమవుతుంది? ఎందుకంటే మనలో అంత 230 వోల్టేజ్ లేదు. మనలో కూడా 230 వోల్టేజ్ ఉంది, దాన్ని పట్టుకున్నా ఏమవుతుంది? సో అట్లా ఆ ఎనర్జీ మనలో కూడా ఉండాలి. అంటే అంత హైయెస్ట్ ఎనర్జీ రావాలంటే డివినిటీ రావాలి. ఆ ఎనర్జీ, ఆ హైయెస్ట్ అభిషేకించేటువంటి ఆ యోగ్యత మనకు లభిస్తుంది అని శాస్త్రం. అదాత పంచాంగ రుద్రాణం శివా ద్రవ్యాయ తవతయానో రుద్రమృళయ. ఓం నమో భగవతే రుద్రాయ నమో పూర్వాంగ రుద్రాయ నమః. తూర్పు దిక్కుకి నమస్కారం చేయాలి. ఓం నమో మహాదేవ మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. ఓం భూర్భువస్వః ఓం మం నిధనపతయే నమః. నిధనపదాంతికాయ నమః. ఊర్ధ్వాయ నమః. ఊర్ధ్వలింగాయ నమః. వందే వకారాయ నమో నమః. ఓం భూర్భువస్వః ఓం వం ప్రాణానాం గ్రంథిన రుద్రోమా విశాంతకः తేనాన్నేనాప్యాయస్వ నమో రుద్రాయ. ఓం శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేక పరమందే శికారాయ నమో నమః. ఓం భూర్భువస్వః ఓం శిం అపైతు మృత్యురమృతనాగన్న why వసతో న భయం కృణోతు పర్ణ వనస్పతేరివాభినశ్యతాగుం రై సచతాం నశిచీపతి ఉన్నోతే రుద్రాయ శివ. ఓం పశ్చిమాంగ రుద్రాయ నమః. వాహనో వృషభోవాతికే కంఠభూషణం వామే శక్తిధరం వందే వకారాయ నమో నమః. ఓం భూర్భువస్వః ఓం వాం ప్రాణానాం గ్రంథిన రుద్రో మా విశాంతకः తేనాన్నేన ఆప్యాయస్వ నమో రుద్రాయ విష్ణువే మృత్యుర్మే పాహి. ఓం నమో రుద్రాయ నమో వాం ఓం ఉత్తరాంగ రుద్రాయ నమః.
శాంతం దివ్యభోగ సమన్వితం, శాంతముగా ఉన్నాడు. ఆ అమృతం ఆయన పైన అలా కురుస్తూ ఉంది. దిగ్దేవత సమాయుక్తం, ఆ చుట్టూతా ఈ దిక్పాలకులందరూ ఉండి నమస్కారాలు చేస్తున్నారు. సురాసుర నమస్కృతం, దేవతలు రాక్షసులు కూడా అక్కడ ఉన్నారు అందరూ, వాళ్ళంతా కూడా నమస్కారాలు చేసుకుంటున్నారు. ఆయన ఎలాంటి వాడంటే నిత్యంచ శాశ్వతం శుద్ధం ధ్రువమక్షరమవ్యయం. నిత్యుడు, శాశ్వతమైన వాడు, పుట్టుక లేనివాడు, అవ్యయుడు అంటే మనం తెలుసుకోలేము మనం, అలాంటి వాడు. సర్వే కలశాం సమాశ్రితః ఆకలసేషు ధావతి పవిత్రే పరిషించితే యుక్తైరేగ్రేషు వర్ధతే ఆపో వా ఇదుగం సర్వం విశ్వభూతాన్యాపః ప్రాణవా ఆపః పశువాపం నమాపో అమృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాక్ష స్వరాడాపో చందాగుష్యాప యజుగుష్యాప సత్యమాప సర్వాదేవతాపో భూర్భువస్సురాపో. గంగే శమనే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరియో జలేస్మిన్ సన్నిధి గురు కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణి చ గౌతమి భగీరథి చ విఖ్యాత పంచగంగా ప్రకీర్తిత ఆయాంతు దుర్దశ కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవం ఆత్మానం చ సంప్రోక్ష్య తథా పీఠపూజాంచ కరిష్యే. సద్యోజాత విధానేన షోడశోపచార పూజాం కరిష్యే. సద్యోజాత ఇతి ఆవాహనం సమర్పయామి, ఆసనం సమర్పయామి, భవే భవేనాతి పాద్యం సమర్పయామి, భవే భవస్వామి తీర్థం సమర్పయామి, భవద్భవాయను ఆచమనం సమర్పయామి. అత పంచామృత స్నానం. నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహోపహవయే శ్రియం. గంధోదక స్నానం సమర్పయామి. పుష్పోదకం. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. పుష్పోదకేన స్నపయామి. మళ్ళీ ఫలోదకం వేదోదకేన. యా ఫలనీర్యా ఫలా పుష్పాయా చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తాను ముంచంత్వగుం హసః. ఫలోదకేన స్నపయామి. అక్షతోదకం. ఆయనేతే పరాయణే దూర్వా ఆరోహంతు పుష్పిణీః హరదాశ్చ పుండరీకాణి సముద్రస్య గృహా ఇమే. అక్షతోదకేన స్నపయామి. హిరణ్యోదకం.
బంగారం ఉంది.
తత్సువర్ణగుం హిరణ్యమభవత్ తత్సువర్ణమస్య హిరణ్యస్య జన్మ య ఏవగుం సువర్ణస్య హిరణ్యస్య జన్మ వేద సువర్ణ ఆత్మనా భవతి. సువర్ణోదకేన స్నపయామి.
వేపిస్తారమ్మా ముందు, అయ్యాక తర్వాత వాళ్ళే చేస్తారు. అందరితో కూడా పోయిస్తారు ఒకసారి.
బిల్వోదకం
వాళ్ళకి ఇచ్చేసాయి, ముంగరాలు ఇచ్చేసాయి.
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. బిల్వోదకేన స్నపయామి. భస్మం. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. భస్మోదకేన స్నపయామి. దూర్వ. కాండాత్ కాండాత్ ప్రరోహంతి పురుష పురుష పరి ఏవానో దూర్వే ప్రతను సహస్రేణ శతేన చ. దూర్వోదకేన స్నపయామి. శుద్ధోదకమాపోహిష్టామయో భవతాను ఉదేధాతన మహేరణాయ చక్షసే యో శివతమోరసః తస్య భాజయతే హనః ఉషతీరివ మాతరః తస్మారంగమామవో స్వక్షయాయ జన్వధ ఆపో జనయధాచనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. సమృద్ధరే చ నమో అగ్రియాయ చ ప్రథమాయ చ నమో అశవే చ అజరాయ చ నమో శీఘ్రియాయ చ శీభ్యాయ చ నమో ఊర్మ్యాయ చ వన్యాయ చ నమో రుధిరే చ నమో బిల్వినే చ కౌశరే చ నమో స్మృతాయ చ శ్రుతశేరాయ చ నమో దుందుభ్యాయ చ నన్యాయ చ నమో దృష్టవే చ ప్రముషాయ చ నమో దూతాయ చ ప్రహితాయ చ నమో నిషంగినే చ శుతిపదే చ నమో తీక్షేషవే చ యుధినే చ నమస్వాయుధాయ చ సుధర్మరే చ నమస్కృత్యాయ భవాది. నీలగ్రీవాసితికంఠాः సర్వాధక్షవాచరాः నీలగ్రీవాసితికంఠా దేవకం రుద్రా ఉపశ్రితాः ఏ వృక్షే సస్పింజరా నీలగ్రీవా విలోహితా ఏ భూతా నామధీపతయో స్వాహా. ప్రాణానాం గ్రంథిరుద్రో మహావీషాంతకः తేనాన్యేనాప్యాయస్వ. నమో రుద్రాయ విష్ణువే మృత్యుర్మే పాహి. అగ్నా విష్ణు సజోష తేమావర్ధంతు వాంగిరः వ్యోమనైర్వాజే విరాగ స్వాహా. మధ్య మధ్య పుష్పం సమర్పయామి. హస్తప్రక్షాళనం సమర్పయామి. పాదప్రక్షాళనం సమర్పయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. సర్వసర్వేభ్యో నమస్తే.
रुद्ररूपेभ्यः నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హర నమః పార్వతీపతయే హర హర మహతవే శివాంగరిత్రతాం గురుమాయుగం శ్రీపురుష జగత్ శివేన వచసా త్వాగిరిశాచ్యవతమిషే అధూయే సత్వరుహందేవ్యో కరం నమః. ప్రముంచ ధర్మనత్వముభయోరాత్రి యోధ్యాం యాసతయస్తైషవపరాధ నమో నమ ఆసీనేభ్యశానేభ్యో నమో నమ స్వపద్భ్యో జాగ్రద్భ్యో నమో నమ తీర్థభ్యో ధావద్భ్యో నమో నమ హర్యాయ చ ఖర్యాయ చ మధులోక్యాయ చ అవసాన్యాయ చ నమో వన్యాయ చ కక్షాయ నమః. ఉపవీతం సమర్పయామి. రుద్రాయ నమః వరణార్థమక్షతాన్ సమర్పయామి. కాలాయ నమః గంధం సమర్పయామి. కలవికరణాయ నమః అక్షతాన్ సమర్పయామి. బలవికరణాయ నమః పుష్పైః పూజయామి. బలాయ నమః ధూపమాఘ్రాపయ. సర్వభూతదమనాయ నమః ఇతి నైవేద్యం. సత్యం త్వత్తేన పరిశించామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హర నమః పార్వతీపతయే
హర హర మహాదేవ్.
ద్రవ్యాయ తవతయా రుద్రమృడయాయ రుద్ర శివ తనుర ఘోరపాపికా శ్రీతయానంతనువాసంతవయాగిరిసంతాభిషాకృతైः యామిషీగురుసంతహస్తే ఏ బేభాషతవే శివాంగరిత్రతాం కుర్మాహిం శ్రీపురుష జగత్ శివేన వచసా త్వాగిరిశాచ వదామసి యథా సర్వమి జగదేశ్వతదివక్త ప్రథమోదైవ్యో విష్టకైः చ సర్వాన్యం భయం సర్వాం ధాన్యः పతిరామదే నమో నమః. విశ్వాంచ మే మహచ్చ మే సమిచ్చ మే జ్ఞాత్రంచ మే సూచ్చ మే ప్రసూచ్చ మే ధీరంచ మే లయచ్చ వృతంచ మే అమృతంచ మే యక్షంచ మే నామయచ్చ మే దేవాసుచ్చ మే దీర్ఘాయుత్వం చ మే మిత్రం చ మే భయంచ మే సుఖంచ మే ధైర్యం చ మే శృషాచ మే శృతిరం చ మే ఊర్జ మే. మనోన్మనాయ నమః తాంబూలం సమర్పయామి. తాంబూలచరణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నీరాజనం ఘోరేభ్యో దూరేభ్యో ఘోరఘోరేభ్యः సర్వేభ్యో నమో నమో మృగయుభ్యశ్చరిభ్యో నమో నమః అశ్వాభ్యశ్వపతిభ్యో నమః. నమో భవాయ చ రుద్రాయ చ నమో సర్వాయ చ పశుపతये చ నమో నీలగ్రీవాయ చ శితికంఠాయ చ నమో కపత్రే చ వియుతకేశాయ చ దృషన్న దృషన్న సహజాహుతైర్విశ్వభూతాని తద్రుపముదయాచ నమో నీలగ్రీవాయ సహస్రాక్షాయ విదుషే అథో యస్వత నోహం దేవ్యోకరం నమః. ప్రముంచ ధన్వనస్ప్రభేదాత్రియోజ్య భోజంభే దధామి. విభూతి త్రయంబకమజామహే సుగంధ చేస్తుంది. త్రయంబకమజామహే సుగంధ పుష్పవర్ధనమూర్వారుకామే చ వే వసతి చ వే కర్మచ వే శక్తి చ వర్ధ చ వే ఏమచ్చ వైతి చ భగతి చ మే అగ్నిశ్చ వైంద్రశ్చ మే. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. జ్యేష్ఠాయ వస్త్రం సమర్పయామి.
శ్రేష్టాయ ఉపవీతం సమర్పయామి. రుద్రాయణ ఆభరణాదోష. భగవద్గీత కనుక చదివిన వాళ్ళు ఉంటే విశ్వరూప సందర్శన యోగం అని ఒక అధ్యాయం ఉంటుంది. అందులో కృష్ణుడు చెప్తాడు, ఇదిగో ఆ సముద్రాన్ని నేనే, ఆ చంద్రుడిని నేనే, సూర్యుడిని నేనే, ఇలా. అట్లా ఈ నమకంలో ప్రతి మన కంటికి కనబడే ప్రతి విషయం అని చెప్పేటువంటి మంత్రాలు అన్నమాట. అంటే ఉదాహరణకి నమస్తిష్టభ్యో తిష్టభ్యో కూర్చున్న వాళ్ళలో ఉన్న శివునికి నమస్కారం, ధావద్భ్యో పరిగెత్తే వాళ్ళలో ఉన్న శివుడికి నమస్కారం, నిద్రపోతున్న వాళ్ళలో ఉన్న శివునికి నమస్కారం, కునికి పాటలు పడుతున్న వాళ్ళలో శివునికి నమస్కారం, ఎండుగడ్డికి నమస్కారం, పచ్చిగడ్డికి నమస్కారం, చెట్టుకి నమస్కారం, పుట్టకి నమస్కారం. ఇలా అంటే ప్రతి దాంట్లో శివుణ్ణి చూడండి అని చెప్పటం అన్నమాట. అది నమ్మకం.
నమ్మకం.
సరే, శివుడు ఆయనకి ఓ పేరుంది, భోళా శంకరుడు. ఆయన ఏం లే, చాలా పొగిడితే చాలు ఉబ్బిపోతాడు. అందుకని ఆయనకు ఒకటి నీళ్లు చాలు. ఓ ఇవన్నీ ఆర్భాటాలు అక్కర్ల శివుడికి. వెంకటేశ్వర స్వామికి విష్ణుమూర్తికి ఆర్భాటం కావాలి, వాళ్ళకి అలంకారం బాగా ఉండాలి. వాళ్ళిద్దరు అలంకార ప్రియులు. ఈయన అభిషేక ప్రియుడు. ఒకటి నీళ్లు పోస్తే చాలు, నీళ్లు తుమ్మి పువ్వులు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి విష్ణువుకి అలంకారం చేయాలంటే అబ్బో చామంతి పూలు, గులాబీ పూలు, ప్రపంచం నుంచి ఎక్కడెక్కడా లేని పూలన్నీ తెచ్చి పెద్ద పెద్ద దండలు కట్టి అవి వేయాలి. ఈయనకేం అక్కర్లా, తుమ్మి పూలు, అసలు అవి ఏమిటో కూడా తెలియదు. ఆ తుమ్మి పూలు వేస్తే చాలు, అంత సంతోషపడిపోతాడు శివుడు. అందుకే ఆయన పేరు భోళాశంకరుడు. సో ఆ అభిషేకం చేస్తూ ఇవన్నీ చేస్తాం వల్ల ఆయనని బాగా మనం నమస్కారం చేసి పొగిడేసేసేసరికి ఆయన ఊగిపోతాడు. నెక్స్ట్ చమకంలో అందులో అన్నింటిలో చ చ చ అని వస్తుంది. చెంచమే మయచ్చమే ప్రియంచమే అంటే కూడా చెంచమే, ఇది నాకు, ఇది నాకు, ఇది నాకు అంటే కోరికలు అనమాట. చమకంలో ఉన్నవన్నీ కోరికలు. అంటే ముందేమో పొగిడేశాం కదా ఆయన బాగా పాపం ఆనందపడిపోయాడు, బుట్టలో పడేసాము.
లిస్టు
పడేసిన తర్వాత కోరటం మొదలు పెడతాం అనమాట. చమకంలో అది నాకు, ఇది నాకు, ఇది నాకు, ఇది నాకు, ఇది నాకు, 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 సో అవన్నీ ఇవ్వమని చెప్పి ప్రార్థించటం చమకంలో వస్తుంది. అది నమ్మకము, చమకము, ఈ రెండు కలిపి అభిషేకానికి చేసేటువంటి మంత్రాలు. ఒక బ్రాహ్మణ అసోసియేషన్ వాళ్ళు ఎల్బీ నగర్ నుంచి నాగార్జున సాగర్ వెళ్ళే దోవలో ఒక 100 ఎకరాల స్థలం కొని ప్లాట్స్ చేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్న బ్రాహ్మణులకు మాత్రమే అమ్మారు. సో అట్లా దాంట్లో మా నాన్నగారు కూడా ఒక స్థలం తీసుకున్నారు, 500 గజాలు.
సరే, పెద్దవాళ్ళంతా పోయారు. తర్వాత మా అన్నయ్య గారు ఉన్నప్పుడు ఆయన దానికి ఏదో పన్నులు అవి కడుతూ ఉండేవాడు, ఆయన పోయాడు. అసలు అది ఏమిటో మాకేం తెలియదు, ఎక్కడుందో తెలియదు, ఏమిటో తెలియదు, అది మర్చిపోయాం, మాకు దాని సంబంధమే లేదు. లాస్ట్ మంత్ ఒక గ్రూప్ వచ్చారు. అక్కడ చాలామంది ఇట్లా అసలు వదిలేసుకున్నారని తెలియదు, వాళ్ళకి ఉన్నట్టు కూడా తెలియదు, ఉన్నట్టు కూడా తెలియదు. మేము టేకప్ చేసి వాళ్ళ అడ్రస్లు అన్నీ తీసుకుని వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి అడ్రస్లు పట్టుకుని వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి విషయం చెప్పి మేము అదంతా మళ్ళీ రిజిస్ట్రేషన్ గవర్నమెంట్తో ప్రాసెస్ అంతా మేమే చేసి వాళ్ళకి రిజిస్ట్రేషన్లు చేయిస్తాము. సరే, దానికి ఏదో మాకింత మీకింత ఉంటుంది కదా, ఊరికే వచ్చి చేస్తారా? సో ఆ విధానంలో మేము అదంతా టేకప్ చేశాము. మీరు దీని గ్యారంటీగా మీకు వస్తాయని చెప్పడానికి వాళ్ళు ఒక గ్రూప్ బై వచ్చారు. వచ్చి ఈ అడ్రస్ పట్టుకుని, మాది యాక్చువల్గా భట్టిప్రోలు, గుంటూరు జిల్లా, అది వరకు గుంటూరు జిల్లా, ఇప్పుడు బాపట్ల జిల్లా. ఆ భట్టిప్రోలు వెళ్తే అక్కడ కరణం గారిని పట్టుకున్నారు. మా నాన్నగారి పేరు చెప్తే ఫలానా వాళ్ళు బట్ వాళ్ళ పిల్లలు ఎక్కడున్నారో కరణం గారికి తెలీదు. సరే, ఆ కరణం గారు వాళ్ళ అబ్బాయిలు మేమంతా కంటెంపరీస్ కాబట్టి మా ఫ్రెండ్ ఒకతను వాళ్ళ అబ్బాయికి బాగా ఫ్రెండ్. సో అతను అతనికి ఫోన్ చేసి నా ఫోన్ నంబర్ తీసుకుని అక్కడి నుంచి నాతో మాట్లాడించారు. సో ఇట్లా కరణం గారి దగ్గర నుంచే మాట్లాడాడు, కరణం గారే మాట్లాడాడు. ఇట్లా వాళ్ళు వచ్చారు, మీ అడ్రస్ అడిగారు, ఇచ్చాము అంటే వాళ్ళు మాత్రం మీ దగ్గరికి వస్తాము, విషయం ఇది అని చెప్పి చెప్పారు. రండి అని చెప్పాం, విషయం అంతా చెప్పారు. వితిన్ 5-6 మంత్స్లో రిజిస్టర్ అవుతుంది. దాదాపు 2-3 కోట్ల వాల్యూ చేసే స్థలం ఇప్పుడు అది బ్రహ్మాండంగా డెవలప్ అయింది. అసలు మేము ఊహించే కల్లో కూడా మేము ఊహించలే. వాటి ఫలితం ఉంటుంది, గ్యారంటీగా ఉంటుంది. అయితే రేపు ఉంటుందా, ఎల్లుండి ఉంటుందా, ఒక సంవత్సరమా, 2 సంవత్సరాల, బట్ ఖచ్చితంగా ఉంటుంది. అది ఆ శక్తి, భగవత్ శక్తి అంతటిది. అది నమో నమః. రోహితాయ వై కాగుంహేళీమహే అసౌయోసపతిరోహితావతైన గోపాదృశన్న దృశన్నుదహార్యాహుతైన విశ్వభూతాని సదృష్టోమలయానమో గ్రీవాయ సహస్రాక్షాయ మయూషే అథో ఏతత్వనోహం దేవ్యోకరం నమః. ప్రముంచ ధన్వనస్మమ ఉభయరాత్రియోగ్యాయాసభవోప అవర్షాలేభ్యో నమో నమః. ఈషుకృద్భ్యో ధర్మకృద్భ్యో నమో నమో మృగైభ్యో నమో నమః. అశ్వేభ్యో నమో నమః. నమో భవాయ చ రుద్రాయ చ నమః సర్వాయ చ పశుపతये చ నమో నీలగ్రీవాయ చ శ్రీకంఠాయ చ నమో కపర్దినే చ వ్యోమకేశాయ చ నమః సహస్రాక్షాయ చ శతధన్వద్రస్య మే ఆదిత్యస్య మే సావిత్రస్య మే సారస్వతస్య మే పౌష్ణస్య మే పాత్రివతస్య మే హార్యయోజనస్య మే ఇద్మస్య మే ప్రాణకేనాయుష్మతే సహస్రాణమతయే నమో నమో వంజతే ప్రపంచతే సాయురామతయే నమో నమో నిజయ ప్రచారజ్ఞానమతయే నమో నమో దుర్గాయుషోషిగాగుసహస్రో వై కాగుమహేడీమహే అసవ్యో సర్పతినీలగ్రీవో లోహితాహుతైన గోపాదృశన్న దృశన్నుదాహార్యాహుతైన నమో సునీలగ్రీవాయ సహస్రాక్షాయ అధో ఏతనో దేవ్యోగ్రం నమః ప్రభుంచ ధన్వనసోభేరాత్రియోజ్యయాస్త నమో జగన్యాయ చ బుద్ధ్యాయ చ నమో శోభ్యాయ చ వసర్యాయ చ నమో యామ్యాయ చ క్షేమ్యాయ చ నమో ఉర్వర్యాయ చ కళ్యాయ చ నమో శ్లోక్యాయ చ సాన్యాయ చ నిషంగినే చేషు శ్రీమతే చ నమ తీక్ష్ణేషవే చ యుధీనే చ నమ స్వాయుధాయ చ సుధర్మనే చ నమ సూత్యాయ చ పత్యాయ చ మకాత్యాయ చ నీప్యాయ చ నమ సూత్యాయ చ సరస్వతే చ నమో ఉగ్రాయ చ భీమాయ చ నమో ఉగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హరియసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమ శంభవే చ మయో భవే చ నమ శంకరాయ చ మహేశ్వరాయ చ నమ శివాయ చ శివతరాయ చ నమసిద్ధ్యాయ చ కుల్యాయ చ నమ.